హాయ్ అండి, welcome back to our channel Aadhya kitchen. నేను మీ అనుష. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి పూర్ణాలు బాలామృతం పిండితో చేస్తున్నాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూసారు కదా ఇవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇక లేట్ చేయకుండా ఈ పూర్ణం పూరెలను ఎలా తయారు చేసేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలండి. ఇవి రోజు ఉపయోగించే నార్మల్ రైస్ని, మీరు కావాలంటే రేషన్ బియ్యాన్నైనా వాడుకోవచ్చు. ఇందులోనే అరకప్పు మినపప్పును వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి అరకప్పు మినపప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇవి మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని రెండుసార్లు బాగా కడిగేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళను పోసుకొని మూతను ఉంచేసుకొని నాలుగు గంటల సేపు అయితే నానబెట్టుకోవాలండి. మీ దగ్గర టైం కనుక లేనట్లయితే గోరువెచ్చని నీళ్ళను పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా నానిపోయాయో. తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. దోశ పిండి కంటే కాస్త థిక్గానే ఉండేలా బ్లెండ్ చేసుకోండి. బ్యాటర్ అనేది వీడియోలో చూపెట్టిన విధంగా ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా అయినట్లయితే పూర్ణం బూరెలు చేసుకునేటప్పుడు పిండికి పట్టకుండా వచ్చేస్తుందండి. అందుకోసం ఇలా తిక్కుగా ఉంచుకోండి. తర్వాత ఒక కడాయిని పెట్టేసుకొని అందులో అరకప్పు బెల్లం తురుమును వేసుకోండి. ఇందులోని అరకప్పు నీళ్ళను పోసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా కంటిన్యూస్గా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఉన్నట్లయితే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం బాలామృతం పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు బెల్లం తురుమును వేసుకున్నాను కాబట్టి రెండు కప్పుల వరకు బాలామృతం పిండిని వేసుకున్నానండి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం తురుము తీసుకొని అరకప్పు కంటే కొంచెం ఎక్కువ నీళ్ళను పోసుకొని అది కరిగిన తర్వాత రెండు కప్పుల బాలామృతం పిండిని వేసుకొని కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాతనే ఈ పూర్ణాన్ని లడ్డూలాగా చుట్టుకోవాలి. గట్టిగా అయిపోతుందండి కాబట్టి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలాగా చుట్టేసుకొని పక్కనుంచేసుకోండి. మనకు ఏ సైజులో అయితే పూర్ణాలు కావాలో ఆ సైజులో లడ్డూలను చేసుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఇక్కడ ఇలా కొంచెం మీడియం సైజులో చేసుకున్నానన్నమాట. ఇలాగే అన్నింటినీ చేసేసుకొని వీటిని పక్కనుంచేసుకోవాలి.
ఆ తర్వాత పిండి బ్యాటర్ని చూద్దాము. చూసారు కదా, ఇది కొంచెం థిక్గా ఉంది. ఇందులోనే కొద్దిగా వంట సోడాని వేసుకోండి. ఇంకా కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వంట సోడాని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. అలా అయితేనే పిండి ప్లఫీగా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న బాలామృతం పిండి పూర్ణాన్ని ఇందులో పెట్టేసుకొని స్పూన్తో ఇలా తిప్పేసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. అంతే అండి, పూర్ణం బూరెలను చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పిండి పట్టేసిందో. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పూర్ణం బాల్స్ని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఎంత సింపులో. ఇలా కడాయిలో పట్టినన్ని పూర్ణం బూరెలను వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియం పెట్టేసుకొని వీటిని పైన పిండి ఆరిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా కాల్చేసుకున్నారంటే సరిపోతుందండి. ఇవి కాల్చుకోవడానికి ఎక్కువ సమయం ఏం పట్టదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అవుతున్నాయో. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయవలసిందే. వీటిని తప్పకుండా ట్రై చేస్తారు కదా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఈ బాలామృతం పిండితో ఇంకా చాలా వెరైటీస్ చేశానండి. వాటి లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంకా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తాను. ఒకసారి వాటిని చెక్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye bye.